బాలాజీ రైల్వే డివిజన్ సాధన సమితి నాయకులు పలువురు ప్రముఖులను కలిసి వినతి పత్రాలు అందజేశారు. బాలాజీ రైల్వే డివిజన్ కన్వీనర్ కుప్పాల గిరిధర కుమార్ నేతృత్వంలో తిరుమలలో టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడును బాలాజీ డివిజన్ రైల్వే సాధన సమితి కమిటీ సభ్యులు మర్యాదపూర్వకంగా కలిసి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు సానుకూలంగా స్పందిస్తూ అమరావతిలో సీఎంను కలిసినప్పుడు ఈ విషయాన్ని వారి దృష్టికి తప్పక తీసుకువెళ్తానని తెలియజేశారు. అలాగే జిల్లా ఇన్ఛార్జి జాయింట్ కలెక్టర్, తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్యను కలిసి వినతిపత్రం ఇవ్వగా తదుపరి కౌన్సిల్ సమావేశంలో పెట్టి ఈ విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకువస్తానని, తప్పక ఈ విషయంలో తన వంతు ప్రయత్నం చేస్తానని తెలిపారు. మేయర్ డాక్టర్ శిరీషను కలిసి వినతిపత్రం ఇవ్వగా వారు తాను రైల్వే కుటుంబం నుండి వచ్చానని, హైస్కూల్ వరకు రైల్వే స్కూల్లో విద్యాభ్యాసం చేశానని తెలియజేశారు. రైల్వేల గురించి కొద్దిగా అవగాహన ఉందని, అధిక ఆదాయం వచ్చే స్టేషన్లలో తిరుపతి కూడా ఒకటని, దూర ప్రాంతాల నుండి ప్రతిరోజు వేల సంఖ్యలో యాత్రికులు వస్తూ ఉన్న ఈ ప్రాంతం నేటికీ వెనకబడి ఉందని, కనీసం తిరుపతిని రైల్వే డివిజన్ చేయడం ద్వారా మంచి హాస్పిటల్, పాఠశాలలు, ప్లేగ్రౌండ్ లాంటి మరెన్నో ఉపయోగాలు ఉంటాయని, ఎందరికో ఉద్యోగ అవకాశాలు కలుగుతాయని, ఈ ప్రాంతంలో వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయని తెలిపారు. ఈ విషయాన్ని తదుపరి కౌన్సిల్ సమావేశంలో చర్చిస్తామని సానుకూలంగా స్పందించారు. అలాగే తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డిని కలిసి వినతిపత్రం అందజేయగా వారు స్పందిస్తూ డివిజన్ వస్తే వాటి ఉపయోగాలు ఏమిటని అడిగి తెలుసుకుని ఈ విషయాన్ని ముందుగా సీఎం దృష్టికి తీసుకువెళ్తానని, అధికారుల దృష్టికి కూడా తీసుకువెళ్తానని తెలిపారు. మీరు కూడా సీఎంను కలిసి వినతిపత్రం ఇవ్వండని, తన ప్రయత్నం పూర్తిగా చేస్తానని మరికొన్ని సూచనలు, సలహాలు ఇచ్చారు. అలాగే ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యంను కలిసి రైల్వే డివిజన్ విషయంగా వినతిపత్రం అందజేశారు. ఈ మధ్య మీరు చేస్తున్న కార్యక్రమాలు పత్రికల్లో చూశాను, మంచి ప్రయత్నం చేస్తున్నారని తెలిపారు. పార్టీలకు అతీతంగా అందరూ కలిసి ప్రయత్నం చేస్తే తప్పక తిరుపతికి రైల్వే డివిజన్ వచ్చే అవకాశం ఉందని, తప్పక డివిజన్ సాధించవచ్చని సానుకూలంగా స్పందించారు. అలాగే మాజీ శాసనసభ్యురాలు, ఆంధ్రప్రదేశ్ గ్రీనరీ మరియు బ్యూటిఫికేషన్ చైర్పర్సన్ సుగుణమ్మను కలిసి వినతిపత్రం అందజేశారు. వారు జిల్లా ఇన్ఛార్జి మంత్రి దృష్టికి ఈ అంశాన్ని తీసుకువెళ్తానని, మీరు కూడా వారిని కలిసి తిరుపతి రైల్వే డివిజన్ విషయంపై చర్చించే అవకాశం కల్పిస్తానని, సీఎం దృష్టికి తెలియజేసే ప్రయత్నం చేస్తానని, అవకాశం ఉంటే మిమ్మల్ని కూడా సీఎం దగ్గరకు తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తానని, ఎల్లప్పుడూ తన సహకారం ఉంటుందని తెలియజేశారు. ఈ సమావేశంలో బాలాజీ రైల్వే డివిజన్ సాధన సమితి convener Kuppala Giridhara Kumar, Tirupati film society chairman M Venugopal Reddy, president YS Babu, Surineni Bujjibabu Naidu, Chintakayala Krishnaiah, Anil Kumar, Nilesh Kumar, Raju, Nagaraju, TV Rao పాల్గొన్నారు.